Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మైసూర్ పాక్ రెడీ చేస్తున్నాను, చూసేయండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించాను. ఒక గిన్నె తీసుకొని దాన్ని గ్రీజ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే అది మైసూర్ పాక్ రెడీ అయిన వెంటనే గిన్నెలో వేసేయాలి, లేట్ అవుతే మాడిపోతుందని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పుల షుగర్ వేసాను. అలాగే ఒక గిన్నె తీసుకొని దాంట్లో టూ కప్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ సైడ్కి పెట్టేసి అది ఇంకో స్టవ్ మీద పెట్టానండి. ఇంకో బర్నర్ మీద పెట్టి రెండు ఒకే టైంలో చేస్తున్నా నేను. షుగర్లో వన్ కప్పు వాటర్ యాడ్ చేశాను. అటేమో ఆయిల్ పెట్టాను, అది సిమ్లో ఉంది. షుగర్ వచ్చేసి తీగ పాకం వచ్చేదాకా ఉంచాలి మనము. వెంటనే వచ్చేస్తుందండి, మనం చూసుకుంటూ ఉండాలి. అదిగోండి, అలా తీగ పాకం వచ్చిన వెంటనే శనగపిండి యాడ్ చేస్తున్నాను. శనగపిండి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ చక్కెర పాకంలో శనగపిండి ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఆ వేడి వేడి ఆయిల్ని ఒక గుంట గరిటె తీసుకొని దాంతో పోస్తూ కలుపుతూ ఉండాలి. ఇది ఆయిల్ని మొత్తం ఇలా అబ్జర్వ్ చేస్తుందండి. ఇలా ఆయిల్ వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇది ఆయిల్ వేసిన ప్రతిసారి ఇలా పొంగుతూ ఉంటుంది. పొంగి మళ్ళీ మనం కలిపితే నార్మల్గా వచ్చేస్తుందండి. ఇలా ప్రతిసారి పోస్తూ కలుపుతూ మనం తీసుకున్న ఆయిల్ అయిపోయేసరికి మైసూర్పాకు రెడీ అయిపోతుందండి మనకు. ఇది గుల్లగా వచ్చింది, ఇంకా కలిపినా కూడా నార్మల్ స్టేజ్కి రాలేదు. సో మైసూర్పాకు రెడీ అయిపోయింది. అందుకని చెప్పి గిన్నెలో తీసేసాను. ఈసారి నాకు ఆయిల్ కూడా కొంచెం మిగిలిపోయిందండి. కొంచెం ఆయిల్తోనే చేద్దామని అనుకున్నాను స్టార్టింగ్లోనే. చూసారా ఎంత బాగా వచ్చిందో. అది వేడిగా ఉండగానే ఘాట్లు పెట్టేసుకోవాలి మనము, లేదంటే రెడీ అయిన తర్వాత పెట్టాలంటే అవ్వదండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.